Vikarabad జిల్లా పరిగిలో చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ సతీమణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీకి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. కొన్ని గ్రామాల్లో కనీస సౌకర్యాలు లేవని, ప్రభుత్వ పథకాలు అందడం లేదన్నారు. కొంతమంది నిరుపేదలకు రేషన్ బియ్యం కూడా అందడం లేదన్నారు. కేంద్రం బియ్యం సరఫరా చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సరిగ్గా పంపిణీ చేయడం లేదని నిలదీశారు.
మంచి పేరు. సో ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. మన పార్టీ గెలుస్తుంది, మనం తప్ప గెలుస్తున్నాం. ఆ కాన్ఫిడెన్స్ తోని ఆ ఇదితోని మీరు ముందుకెళ్ళండి, తప్పకుండా మంచిగా అవుతుంది. మోరీది ప్రాబ్లం ఉంది, తాగునీరు సాగునీరు అంతటా. అది అన్న వచ్చి ఒక సెంట్రల్ ప్రాజెక్ట్ అది రేపో మాపో కాదు, కానీ ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలల్లా ఏదన్నా దానికి ఒక పరిష్కారం. పెద్ద మనుషులు ఇంట్లుంటే వాళ్ళకు జబ్బు వస్తే దాంట్లో ఎంత ఖర్చు అవుతుంది. సో మోడీ గారు అది తెలుసుకొని ఆయన ఏమన్నాడు, ఒక పెద్ద సభలో ఆయన అన్నాడు, మీ తల్లి తండ్రి ఆయన సోషల్ మీడియాలో పెట్టారు, మీరందరూ కష్టపడి ప్రచారం చేస్తున్నారు. ఆ ఈ మధ్యాహ్నం పూటలో ఆ రెండు నుంచి పన్నెండు నుంచి మూడు గంటల వరకు చాలా ఎండలు ఉన్నాయి. మీరందరూ మీ ఆరోగ్య కొండా విశ్వేశ్వరరెడ్డి మంచి పేరు. సో ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. మన పార్టీ గెలుస్తుంది, మనం తప్ప గెలుస్తున్నాం. ఆ కాన్ఫిడెన్స్ తోని ఆ ఇదితోని మీరు ముందుకెళ్ళండి, తప్పకుండా. ఈ పరిగి ప్రజలకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెండు గ్రామాలకు పోతే నీళ్ళే లేదు. అది చూస్తేనే చాలా బాధ అనిపించింది. ఆ నీళ్లు లేదు వాళ్ళకు, సాగునీరు తాగునీరు కూడా లేకుంటుంది. చాలా ఇంట్లల్లో వాళ్ళకు పెన్షన్ వస్తలేదు, కొంత అండ్ బియ్యం వస్తలేదు. సెంటర్ కేంద్రం నుంచి బియ్యం వస్తుంటే మన ప్రజలకు ఎందుకు పంచి పెడతలేరు అని నేను తప్పకుండా ఇది అడగాల. దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి మనం.